ఓం శ్రీమాత్రే నమః. నవరాత్రులలో ఐదవ రోజు, నవదుర్గలలో ఐదవ దుర్గ స్కందమాతా దుర్గ. బ్రహ్మదేవుని వరంచే అసురాధిపతి
తారకాసురుణ్ణి
శివుని కుమారుడు తప్ప మరెవ్వరూ అతనిని చంపలేరని వరం పొందాడు. అలా తారకాసురుని సంహరించటానికి స్కందుడు, కార్తికేయుడు పుట్టాడు. ఆ స్కందుని తల్లి రూపమే స్కందమాత. స్కందుడు అంటే కార్తికేయుడు, మాత అంటే తల్లి. కార్తికేయుని తల్లి స్కందమాత. ఆ అమ్మ శాంతమయి. స్కందమాత యొక్క ధ్యాన శ్లోకాన్ని, దాని అర్థాన్ని తెలుసుకుందాము. శ్లోకము: సింహాసనగతా నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభమస్తు సదాదేవి స్కందమాతా యశస్విని. స్కందమాత అమ్మ తల్లి స్వరూపం. ఒడిలో బాలస్కందుడు కార్తికేయుడు కూర్చొని ఉంటాడు. ఇక్కడ అమ్మ మాతృత్వము, కరుణ, రక్షణ ప్రధానంగా తెలుపుతుంది. సింహాసనగతా నిత్యం. సింహము అంటే ధైర్యం, వీరత్వం. అమ్మ మాతృస్వరూపమైన, ఉగ్రస్వరూపమైన, అవసరమైతే వీరత్వాన్ని చూపగల శక్తిని తెలియపరుస్తూ ఎల్లప్పుడూ సింహాసనంపై ఉంటుంది. పద్మాశ్రిత కరద్వయ. పద్మము అంటే పవిత్రత, నిర్మలత, జ్ఞానము. రెండు చేతుల్లో పద్మాలు అంటే జీవన ద్వంద్వాలు, సుఖం దుఃఖం, విజయం పరాజయం, మంచి చెడు, అలా రెండింటిలో పవిత్రతతో నిలిచే శక్తి. శుభమస్తు సదా, ఎల్లప్పుడూ మంగళకరమైన ఫలితాలు కలిగిస్తూ యశస్విని, మహాకీర్తిని, అపారమైన మహిమను కలిగినది. ఎవరు అంటే దేవి, ఆ తల్లి. సింహాసనంపై స్థితమై నాలుగు చేతులలో తన రెండు చేతులలో పద్మాలను ధరించి ఇంకొక చేతిలో అంటే ఒడిలో కార్తికేయునితో, ఇంకొకటి వరదముద్రతో కూర్చుని ఎల్లప్పుడూ శుభాలను ప్రసాదించునది. మాతృకరుణ విజయాన్ని కలిగిస్తుంది. అమ్మ అంటే తల్లి ప్రేమ. ఒకవైపు కరుణ, పోషణ, మరోవైపు సింహాసనగత రూపము అంటే ధైర్యము, సంహారము, రక్షణను సూచిస్తుంది. అలా అమ్మను ఆరాధిస్తే కుటుంబ రక్షణ, పిల్లలకు శ్రేయస్సు, రక్షణ, ధైర్యం, కీర్తి కలుగుతాయి. అలానే ఐదవ రోజు లలితా త్రిపుర సుందరిని కూడా పూజిస్తారు. లలితా త్రిపుర సుందరి పరబ్రహ్మస్వరూపిణి. దుర్గాదేవి ఉగ్రరూపమైతే లలితాదేవి సౌమ్య రూపము. ఏది ఏమైనప్పటికీ ఇద్దరూ ఆదిపరాశక్తి యొక్క విభిన్న ముఖాలు మాత్రమే. శ్రీమాత, కామేశ్వరి, కామాక్షి, లలితాంబిక ఇలా అమ్మకు అనేక పేర్లు. లలితా త్రిపుర సుందరి ఆ భండాసురుణ్ణి వధించటానికి తన శక్తిసేనలతో శ్రీచక్రం నుండి ఉద్భవించింది. 4 చేతులతో పాశం, అంకుశం, చెరుకు విల్లు, 5 బాణాలతో చిదగ్నికుండం నుండి ఆవిర్భవించింది. అమ్మ గురించి మనం లలితా సహస్రనామాల ద్వారా ఎంతో తెలుసుకుంటున్నాము. ఇంకా తెలుసుకుందాము. ఇలా ఐదవ రోజు ఆ తల్లి మనకేం నేర్పిస్తుంది అంటే నలుగురికి సహాయం చేయాలి. అలానే కార్తికేయునిలా ధైర్యం మనలో కూడా పెంచుకోవాలి. ఈరోజు ఆ తల్లిని పూజించిన వారికి శాంతి, రక్షణ, సేవాభావాన్ని, బాధ్యతను నేర్పిస్తుంది. భక్తులను తన సంతానం వలె, అంటే ఆ కార్తికేయుణ్ణి ఎలా లాలిస్తుందో అలా మనల్ని కూడా చూసుకుంటుంది. ఐదవ రోజు అవతారం గురించి తెలుసుకున్నాం కదా. ఆరవ రోజు అమ్మ ఏ అవతారాలలో దర్శనమిస్తుందో తెలుసుకుందాము. దానికోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. మీ అనుభవాన్ని కామెంట్స్లో తెలియపరచండి. అదేవిధంగా ఇంకొక నలుగురితో కూడా పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.